పాలనలోని వైఫల్యాలను కప్పిపుచ్చుకునేందుకే సీఎం రేవంత్ రెడ్డి బీఆర్ఎస్ పై దుర్భాషలాడుతున్నారని మాజీ మంత్రి సింగిరెడ్డి తీవ్ర ఆరోపణలు చేశారు. బీఆర్ఎస్ ఉనికిలో లేదంటూనే అదే పార్టీని రోజు విమర్శించడం రేవంత్ అస్థిరతను స్పష్టంగా చూపుతుందన్నారు. తన పాలనపై నమ్మకం లేకపోవడం వల్లే ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారని విమర్శించారు. ప్రజలకిచ్చిన హామీలను అమలు చేయడంలో కాంగ్రెస్ ప్రభుత్వం విఫలమైందని సింగిరెడ్డి చెప్పారు. పాలనలో లోపాలు బయటపడకుండా ఉండేందుకే ప్రతిపక్షాన్ని లక్ష్యంగా చేసుకుని విమర్శలు చేస్తున్నారని విమర్శించారు.
అంటే ఓ ముఖ్యమంత్రి స్థాయిలో స్థానిక సంస్థల ఎన్నికల విషయంలో ఇంతగా కల్పించుకొని ఇంతగా ఓన్ చేసుకునేటువంటి పరిస్థితి ఎందుకు వచ్చింది? మీ పాలన నిజంగా గొప్పగానే ఉంటే ఏకపక్షంగా గెలిపించాలి. మరి ఆనాడు మాకెందుకు ఒక్కటి వచ్చినాయి ఏకపక్షంగా? అన్ని జిల్లా పరిషత్తులు మాకెందుకు వచ్చినాయి? మోర్ దాన్ 90% గ్రామ పంచాయతీలు ఎందుకు వచ్చినాయి మాకు ఆనాడు? మీకు కూడా అట్లే వచ్చి ఉండాలి కదా. ఆ రోజు ఎప్పుడు కూడా కేసీఆర్ చెప్పలేదు ప్రెస్ మీట్ పెట్టి మాకు ఇంతమంది సర్పంచ్లు గెలిచిండ్రని, అటువంటి ప్రస్తావనే రాలే. పార్టీ సింబల్ మీద జిల్లా పరిషత్తులు గెలిస్తే అది చెప్పినారు, మొత్తానికి మొత్తం జిల్లా పరిషత్తులు వచ్చినాయని. మీ విశ్లేషణ మీది, మీరు అట్లే చెప్పదలుచుకుని చెప్పుకోండి. ఓ దిక్కు బీఆర్ఎస్ యాడుంది, కేసీఆర్ను మేము రిటైర్ చేసినాం, ఆయన రిటైర్ అయిపోయిండు. నీ దృష్టిలో లేని పార్టీ గురించి, ఉనికిలో లేదనుకునేటువంటి పార్టీ గురించి నిత్యం అదే నామస్మరణం ఎందుకు చేస్తున్నావు? దాన్ని బట్టే తెలుస్తుంది కదా నిత్యం నీకు ఉండేటువంటి భుగులే ఇది అని. నీకు నిజంగానే ప్రజాశక్తి మీద బలం ఉంటే, నీ ప్రభుత్వం చేస్తున్నటువంటి అభివృద్ధి సంక్షేమం మీదనే నీకు బలం ఉంటే, నమ్మకం ఉంటే ఇతరుల గురించి మాట్లాడే అవసరమే లేదు నీకు. నీ శక్తినే నువ్వు ప్రదర్శించుకుంటే సరిపోతుంది. ఇతరుల గురించి మాట్లాడుతున్నావు అంటేనే నువ్వు అశక్తుడవనో, నీ ప్రభుత్వం అశక్తతో ఉందనో, లేకుంటే మీ చేతగాంతనం బయటపడకుండా ఎప్పటికప్పుడు కప్పించుకునేందుకు మాట్లాడుతున్నారో అర్థం చేసుకోవాల్సి వస్తుంది. ఒకరిని అనే ముందు ఇంకో రాజకీయ పార్టీ యొక్క పర్ఫార్మెన్స్ గురించి నీకు ఎందుకే బాబు? నీ పార్టీ ఎంత గొప్ప చేస్తుందో నువ్వు చెప్పుకో, నీ ప్రభుత్వం ఎంత గొప్ప చేస్తుందో నువ్వు చెప్పుకో. మేము ఎప్పుడన్నా అన్నామా సోనియా గాంధీ గారు అనారోగ్యంతో ఉన్నారు కాబట్టి ఆమె ప్రజాక్షేత్రంలో తిరుగుతలేదు, వివిధ రాష్ట్రాలలో ఎన్నికలైతే ఆమె జాతీయ స్థాయి నాయకురాలే, పార్టీ నడిపేట ఆమె తిరుగుతలేదు, మేము ఎప్పుడన్నా అన్నామా? అది మా సంస్కారం కాదే. ఒక పార్టీకి ఉండేటువంటి వాళ్ళు వాళ్ళ వాళ్ళ సౌలభ్యాన్ని బట్టి డైరెక్షన్స్ ఇస్తుంటారు పార్టీకి. మరి చాలా యాక్టివ్గా ఉండి, వయసులో ఉండి కరాటే వస్తుంది, జూడో వస్తుంది, ఫైటింగ్ వస్తుంది, స్విమ్మింగ్ వస్తుంది, భారతదేశం మొత్తం కింది నుంచి పైకి తిరిగిండు రాహుల్ గాంధీ. మరి అంత యాక్టివ్ ఉన్న రాహుల్ గాంధీ పోయి బీహార్లో మరి 6 సీట్లు ఎందుకు వచ్చింది కాంగ్రెస్ పార్టీకి? కేసీఆర్ ఆరోగ్యం మీద, కేసీఆర్ వయసు మీద అవహేళన చేసి నువ్వు మాట్లాడుతున్నావు కదా. మరి చాలా ఆరోగ్యంగా ఉన్నటువంటి రాహుల్ గాంధీ గారు దేశవ్యాప్తంగా పర్యటనలు చేసి దేశవ్యాప్తంగా ఇవన్నీ చేస్తే మీకు బీహార్లో 6 సీట్లు ఎందుకు వచ్చినాయండి రేవంత్ రెడ్డి గారు? సమాధానం చెప్పు. అహంకార మాటలు మీవి, ఎదుటోళ్ళ మీద అంటారు ఎప్పుడు.